మోరంపూడి గ్రామం దుగ్గిరాల మండలంలో ఈ మోరంపూడి గ్రామం కనిపిస్తుంది చూడండి. పచ్చని పొలాలతో ఈ గ్రామం ఉంటుంది. ఈ వంతెన చూడండి, ప్రక్కనే వంతెన ఉంది. ఇది కాలువ. మోరంపూడి గ్రామం ఇటు నుంచి వెళ్తే ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. మోరంపూడి గ్రామం రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. దుగ్గిరాల మండలంలో ఉంది. దుగ్గిరాలకి ఈ గ్రామం 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే మంగళగిరి అయితే 11 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే దుగ్గిరాల మండలంలో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మోరంపూడి గ్రామం ఉంది. రైతులు ఎక్కువగా నివాసం ఉంటూ ఉంటారు. ఇక్కడ వ్యవసాయం ప్రధాన వృత్తిగా ఉంటుంది మోరంపూడి గ్రామంలో. తుమ్మపూడి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏదైనా సరే ఇక్కడ ప్రాథమిక పాఠశాల ఉంది, ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉంది, ప్రైవేట్ హై స్కూల్ ఉంది, జిల్లా రహదారి ఉంది, రాష్ట్ర రహదారి ఉంది, బ్యాంకు ఉంది, ఏటీఎం ఉంది. ఇక్కడ రైతులు ఎక్కువగా వరి, పసుపు, మొక్కజొన్న పంటలు పండిస్తారు. వరి, పసుపు, మొక్కజొన్న ఎక్కువ వరి పండుతుంది ఈ ప్రాంతంలో. అభ్యుదయ రైతులు ఉన్నారు. మంచి దిగుబడి తీసుకొచ్చే రైతులు చాలామంది ఇక్కడ ఉన్నారు. ఈ దగ్గరలో కాంటినెంటల్ కాఫీ తయారీ ఫ్యాక్టరీ కూడా ఉంది. కాఫీ తయారీ చేస్తూ ఉంటారు ఈ దగ్గరలోనే. కాంటినెంటల్ కాఫీ తయారీ ఫ్యాక్టరీ విదేశాలకు కూడా ఎగుమతి చేస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో కాఫీ పొడికి మంచి ప్రసిద్ధిగా ఉంది కాంటినెంటల్ కాఫీ కంపెనీ ఫ్యాక్టరీ. ఏదైనా సరే ఇక్కడ రైతులకి ఇంకా మరిన్ని సదుపాయాలు చేయాలని చాలామంది చెప్తున్నారు. అంటే ఈ గ్రామం నుండి బయటికి ఈ కాలువ దాటి బయటికి వెళ్ళాలంటే చిన్న వంతెనే ఉంది. కారు కూడా పట్టని చిన్న వంతెన, కాలినడక వంతెన మాత్రమే ఉంది ఇటువైపుగా. ఆ వంతెన పెద్ద చేయాలని చాలా కాలం నుంచి ఇక్కడ రైతులు, మోరంపూడి గ్రామస్తులు చాలామంది కోరుతున్నారు. కానీ ఆ వంతెన్ని ఎవరు పట్టించుకోలేదని చాలా విమర్శలు చేస్తున్నారు స్థానికులు. వంతెన విశాలంగా ఉన్నట్లయితే బళ్ళతో పాటు కారు కూడా వెళ్ళవచ్చని చెప్తున్నారు. కేవలం ఒక బండి మాత్రమే వెళ్ళే విధంగా చిన్న వంతెనే కనిపిస్తుంది అన్నమాట మనకి మోరంపూడి కాలువ మీద వంతెన. అది ఇబ్బందిగా ఉన్నప్పటికీ సరే దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదని కూడా చాలామంది చెప్తున్నారు. ప్రతి ఎన్నికల్లో సమస్య పరిష్కారం చేస్తారంటున్నారే కానీ ఈ వంతెన గురించి ఎవరు పట్టించుకోవట్లేదని చాలా విమర్శలు చేస్తున్నారు ఇక్కడ రైతులు. చూడండి, మోరంపూడి సెంటర్ ఇది, మోరంపూడి main road centre.
ఇక్కడ వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు, తెలుగుదేశం నేతలు ఉన్నారు, జనసేన నేతలు ఉన్నారు. ఒకప్పుడు కాటూరి సాంబశివరావు గారు ఈ గ్రామానికి సర్పంచ్గా ఉన్నప్పుడు ఇక్కడ రోడ్లని చాలా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా జిల్లా పరిషత్ రోడ్లు, ఈ గ్రామంలో సంబంధించిన రోడ్లు చాలా వేశారని చాలామంది చెప్తున్నారు. అదేవిధంగా తర్వాత సర్పంచ్ చేసిన వారు కూడా బాగానే చేశారు, గ్రామాభివృద్ధికి బాగానే కృషి చేశారని చాలామంది చెప్తున్నారు. 2013లో కాటూరి సాంబశివరావు గారు సర్పంచ్గా చేసి చాలా అభివృద్ధి చేశారని చాలామంది చెప్తున్నారు ఇక్కడ. అదేవిధంగా ప్రస్తుతం రమేష్ బాబు గారు సర్పంచ్గా పనిచేస్తున్నారు. గ్రామాభివృద్ధికి తన వంతు పాత్ర పోషిస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాల ప్రత్యేక శ్రద్ధతో ముందుకు వెళ్తున్నారు. రమేష్ గారు ప్రస్తుత సర్పంచ్, మోరంపూడి సర్పంచ్గా పనిచేస్తున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు, తెలుగుదేశం నేతలు ఉన్నారు. పార్టీ ఏదైనా సరే గ్రామాభివృద్ధి కోసం అన్ని పార్టీల వారు రైతులు కలిసికట్టుగా గ్రామాన్ని అభివృద్ధి చేసే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కేవలం ఎన్నికల వరకే పార్టీలు ఆలోచిస్తారు తప్ప తర్వాత కాలంలో రైతులందరూ ఒకటిగా ఉండి గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనే దిశగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ దిశగా జాతీయ రహదారిలాగా అభివృద్ధి చేస్తున్నారు చాలా. అంటే గ్రామం గ్రామం కలిపి జిల్లా పరిషత్ రోడ్లు ఉంటాయి కదా, ఆ రోడ్లు గతంలో చాలా వేసుకున్నారు. అదేవిధంగా ఇంకా కొన్ని లింక్ రోడ్లు కూడా కలపాలని చెప్తున్నారు. ఏదైనా సరే దాదాపుగా సిమెంట్ రోడ్లతో మోరంపూడి గ్రామం కనిపిస్తుంది. అభివృద్ధి చెందినట్లుగా ఉంది గ్రామం. అయినప్పటికీ కూడా ఒక పట్టణ వాతావరణం కల్పిస్తుంది అన్నమాట మోరంపూడి గ్రామం. అది ఈ గ్రామం ప్రత్యేకత. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వారు కలిసిమెలిసి కృషి చేసి అభివృద్ధిలో పాలు పంచుకోవటం ఈ గ్రామంలో ప్రత్యేకతగా చెబుతున్నారు. ఎక్కువ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. పచ్చని పొలాలతో రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. మోరంపూడి గ్రామం ప్రత్యేకత. ఎక్కువ వరి ఎక్కువ పండిస్తూ ఉంటారు ఇక్కడ ఈ ప్రాంతంలో. వరితో పాటు పసుపు, మొక్కజొన్న కూడా పండుతుందని ఇక్కడ రైతులు కొంతమంది చెప్తున్నారు. ఈ గ్రామ ప్రత్యేకత ఏంటంటే ప్రముఖ సినీ నటులు కొంగర జగ్గయ్య గారు ఈ గ్రామంలో జన్మించారు. అది ఈ గ్రామానికి ప్రత్యేకత. కొంగర జగ్గయ్య గారు ఒక ఎంపీగా, పరిశోధకవేత్తగా, రచయితగా, నటుడుగా ఆకాశవాణి ఢిల్లీ కేంద్రంలో తెలుగు వార్తలు చదివిన ఒక ఘనకీర్తి కలిగిన ఒక యాంకర్గా, న్యూస్ రీడర్గా కొంగర జగ్గయ్య గారు ఎంతో ఘనకీర్తి తీసుకొచ్చారు మోరంపూడి గ్రామానికి. ఈ గ్రామంలో పుట్టిన వ్యక్తి ఆకాశవాణి ఆల్ ఇండియా రేడియోలో ఢిల్లీలో తెలుగులో వార్తలు చదవటం గొప్పగా చెప్పుకుంటారు. తర్వాత కాలంలో నాటకాలు ఆడుతూ ఎన్నో ప్రైజులు సంపాదించి ఆ తర్వాత సినీ రంగ ప్రవేశం చేసి అల్లూరి సీతారామరాజు ఇలాంటి చిత్రాల్లో మంచి పేరు తెచ్చుకున్నారు కొంగర జగ్గయ్య గారు. కొంగర జగ్గయ్య గారు అంటే ఈ గ్రామంలో చాలా అభిమానంగా చెప్తున్నారు. జగ్గయ్య గారి జన్మించిన బిల్డింగ్ ఇది చూడండి.
ఈ బిల్డింగు కొంగర జగ్గయ్య గారి బిల్డింగు. ప్రముఖ సాహితీవేత్త, ప్రముఖ నటులు, సినీ రంగంలో ఎంతో పేరు తెచ్చుకున్న జగ్గయ్య గారు ఒంగోలులో పార్లమెంట్ సభ్యులుగా గెలిచారు. రాజకీయ రంగంలో కాంగ్రెస్ పార్టీ తరపు పార్లమెంట్ సభ్యులుగా ఒంగోలు పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహించారు జగ్గయ్య గారు. సినిమా నటులుగానే సాహితీవేత్తగా ఎదిగారు, పుస్తకాలు రచించారు, బహుభాషావేత్తగా పేరు తెచ్చుకున్నారు. ఈ బిల్డింగు కొంగర జగ్గయ్య గారి సినిమా నటులు కొంగర జగ్గయ్య గారి బిల్డింగ్ అన్నమాట. ఇది ఈ బిల్డింగు మెయిన్ రోడ్లోనే మనకి జగ్గయ్య గారి బిల్డింగ్ అని మనం చూడవచ్చు. సినీ నటులు కొంగర జగ్గయ్య గారి బిల్డింగ్ అది. ప్రస్తుతం ఈ బిల్డింగ్లో సచివాలయం పనిచేస్తుంది. కొంగర జగ్గయ్య గారు అంటే ఈ గ్రామంలో ఎంతో పేరు, మంచి అభిమానంగా చూసుకునే రైతులు కూడా చాలామంది చెప్తున్నారు. జగ్గయ్య గారు మంచి నటులను కూడా ఇక్కడ చాలామంది రైతులు కూడా చెప్తున్నారు. అది ఈ గ్రామంలో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. రైతాంగ కుటుంబంలో పెరిగి ఉన్నత విద్య అభ్యసించి సినీ రంగంలో, నాటక రంగంలో, సాహిత్య రంగంలో మంచి పేరు తెచ్చుకున్న జగ్గయ్య గారంటే కళావాచస్పతి అనే బిరుదుతో ఎంతో ముందుకెళ్ళిన మోరంపూడి గ్రామ వాస్తవ్యులు జగ్గయ్య గారంటే మాకెంతో అభిమానం అని ఇక్కడ చాలామంది రైతులు వారి గురించి విశేషంగా చెప్తున్నారు. అది ఈ గ్రామం ప్రత్యేకత. ఏదైనా సరే ఒక రైతు బిడ్డగా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక విద్యావేత్తగా, ఒక మేధావిగా, ఒక నటుడిగా పేరు తెచ్చుకున్నారు ఈ గ్రామం నుంచి వెళ్ళిన కొంగర జగ్గయ్య గారు. అది ఈ గ్రామం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. కొంగర జగ్గయ్య గారు, మోరంపూడి గ్రామం, duggirala మండలం, గుంటూరు జిల్లా. పచ్చని పొలాలతో కలకల్లాడుతూ ఉంటుంది ఈ మోరంపూడి గ్రామం. రైతులు ఏ పార్టీలో ఉండా సరే గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉంటారు. ఒక లైబ్రరీ కట్టాలన్నా, గుడి కట్టాలన్నా, ఏదైనా ఒక ఉత్సవం జరపాలన్నా సరే రైతులు ముందుకొచ్చి ఈ గ్రామాలు కృషి చేయటం ఒక విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. పార్టీలు ఏమైనప్పటికీ గ్రామాభివృద్ధిలో అందరూ పాలు పంచుకోవటం గ్రామంలో విశేషంగా చెప్పవచ్చు. గతంలో పంచాయతీరాజ్ శాఖ నుంచి నిధులతో ఇక్కడ నుంచి రోడ్డు వేశారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఈ రోడ్డు వేశారు. అట్లానే ఇటీవల కాలంలో కూడా మరొక రోడ్డు శాంక్షన్ చేశారని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కొన్ని రోడ్లు వేశారని కూడా చెప్తున్నారు. ఒకటి రెండు రోడ్లు మినహా దాదాపుగా అన్ని రోడ్లు సిమెంట్ రోడ్లే కనిపిస్తున్నాయి. ఆ మిగిలిన రోడ్లు పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే గ్రామం అయినప్పటికీ కూడా ఒక పట్టణ వాతావరణంగా కనిపిస్తుంది. శివాలయం ఉంది చూడండి ఇక్కడ. ఒక పట్టణ వాతావరణంగా కనిపించడం మోరంపూడి విశేషంగా చెప్పుకోవచ్చు. మోరంపూడి గ్రామం నుంచి కాలువ మీదుగా బయటకు వచ్చే వంతెన ఉంది కదా, ఆ వంతెన పెద్దదిగా చేయాలని ఇక్కడ చాలామంది రైతులు, ప్రజలు చాలామంది కోరుతున్నారు, గ్రామస్తులు. ఆ వంతెన చిన్నగా ఉంది, ఆ వంతెన పెద్దగా చేయాలని రాజకీయ నాయకులకి వినతి చెప్తున్నారు.